Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో మున్సిపల్ కార్మికుల ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించిన నిరసన. నెల్లూరు మున్సిపాలిటీ కార్యాలయం ఎదురుగా తమ సమస్యలు పరిష్కరించాలని నిరసన చేస్తూ పారిశుద్ధ్య కార్మికులపై దాడి చేసిన నెల్లూరు సీఐ శ్రీనివాసులను వెంటనే సస్పెండ్ చేయాలని మంగళవారం గుత్తి మున్సిపాలిటీ కార్యాలయం ఎదురుగా మున్సిపల్ ఇంజనీరింగ్ పారిశుద్ధ్య కార్మికుల ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఇంజనీరింగ్ కార్య కార్మిక సంఘం అధ్యక్షుడు రాజు, పారిశుద్ధ్య కార్మిక సంఘ అధ్యక్షుడు సూర్యనారాయణ మాట్లాడుతూ కార్మికులకు మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలన్నారు.
నెల్లూరులో సీఐ శ్రీనివాసులే, నెల్లూరులో కార్మికులపై దాడి చేసే సీఐ శ్రీనివాసులే, నెల్లూరులో కార్మికులపై దాడి చేసే సీఐ శ్రీనివాసులే, నెల్లూరులో కార్మికులపై దాడి చేసే సీఐ శ్రీనివాసులే. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు, సిఐటియు. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
రఫీ డైరెక్టర్ చెప్పమ్మా.
నెల్లూరులో నిన్న జరిగిన మున్సిపల్ కార్మికులపై దాడి చేసిన సిఐ శ్రీనివాస గారిని వెంటనే సస్పెండ్ చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా మాకు నాయకులు పిలుపునిచ్చారు. అందులో భాగంగా గుత్తి మున్సిపాలిటీ యందు పారిశుద్ధ కార్మికులు మరియు ఇంజనీర్ కార్మికులు కలిసి నిరసన కార్యక్రమం తెలియజేయడమైంది. ముఖ్యంగా మా మా కర్తవ్యాన్ని, మా డిమాండ్లను నెరవేర్చమని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంటే నెల్లూరులో నిన్న సిఐ శ్రీనివాసులు గారు మా కార్మికుల్ని చాలా విచ విచక్షణారహితంగా ఆడవారిని చూడకుండా మా కార్మికుల్ని కార్యకర్త సారీ మా కార్మికుల్ని అందరినీ పేరు పరగార్చి పరగార్చి లాఠీ తీసుకుని కొట్టి కొట్టినాడు. అందువల్ల మేము ఆ ఆ చర్యని ఖండించ ఖండించుతున్నాము. అందులో భాగంగా మా గుత్తి తరఫున మున్సి కార్యక్రమం నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఈరోజు A P municipal workers and employees union C I T U అనుబంధ సంస్థలో గుత్తి మున్సిపాలిటీలో కానీ నిరసన కార్యక్రమం కొనసాగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము నెల్లూరు మున్సిపాలిటీలో మా కార్మికులు గత పదిహేడు రోజుల నుండి సమ్మె చేస్తూ సామరస్యంగా రోడ్ల మీదకి పోకుండా, దౌర్జన్యం చేయకోకుండా, అయ్యా మాకు కనీస వేతనం ఇవ్వండి అని గవర్నమెంట్ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నా కానీ ఆ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అయితే మా కార్మికులని అంటే కనీస వేతనం పెంచడానికి మేము సామరస్యంగా చేస్తున్నా కానీ ఆయన పోలీస్ స్టేషన్ పోలీ కమిటీ ఒక బెటాలియన్ పిలిపించి ఒక రౌడీగా ప్రవర్తించడం జరిగింది. అయ్యా మున్సిపల్ కార్మికులను పొద్దున్న లేచినప్పటి నుండి విధుల్లో నుండి పియ్యా పేడ ఎత్తి మీకు సేవ, ప్రజలకు సేవ చేయడం తప్ప ఆ కార్మికులకి మీకు ఏ విధంగా చేసే లాఠీ చార్జ్ చేయాలని అనిపించిందని ఈ సందర్భంగా అడుగుతున్నాం. అదేవిధంగా అయ్యా, ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము గుండెమ్మ కోరికలు అడగడం లేదు, మాకు కనీస వేతనం ఇవ్వమని దాదాపు పదహైదు ఇరవై రోజుల నుండి సమ్మె చేస్తున్నా. ఆ ఇరవై రోజుల నుండి మీరు మా రాష్ట్ర నాయకులు పిలిపించి సామరస్యంగా చర్చలు జరుపుకోకుండా ఒక బెటాలియన్ పిలిపించి ఒక రౌడీలను కొట్టినట్లు కొట్టించేసి ఈరోజు మా కార్మికులను దెబ్బలతో హాస్పిటల్ పాలయ్యారు. దాని ఖర్చులు ఎవరు భరిస్తారు? మీ ఘోరం మీ కూటమి ప్రభుత్వం ఏమైనా భరిస్తుందా? ఒక రౌడీల విధంగా వీధి రౌడీలు కొట్టినట్లు కొట్టేసి ఆడవారు అనుకోకుండా మగవారు అనుకోకుండా ఈరోజు మా కార్మికుల పైన దాడి చేయడం జరిగింది. అయ్యా, ఈరోజు ఇదే చెప్తున్నాము, నెల్లూరు సీఐ గారిని సస్పెండ్ చేసేంత వరకు ఈ నిరసన కార్యక్రమం అయితే మేము ఏ విధంగా తగ్గనే తగ్గము. ఒకటి ఆయనను సస్పెండ్ అన్నా చేయాలా, లేదంటే గవర్నమెంట్ దిగొచ్చి కార్మికులందరికీ న్యాయమన్నా చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.